నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. రాము, మందరాము, ఇది బోరబండ.
ఎక్కడ ఉంటారన్న? ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు మీరు?
బీఆర్ఎస్ అండి.
బీఆర్ఎస్.
అవును.
ఎందుకన్నా బీఆర్ఎస్ అని ఎందుకు?
అంటే కేసీఆర్ చేసిన పనులు ఎంతో గొప్పగా ఉన్నాయి, ప్రజలు ఇప్పటికీ మర్చిపోతలేరు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా కానీ కేసీఆర్ చేసిన పనులను, వారు చేసిన సేవ కానీ హైదరాబాద్ను ఎంతో ఆకట్టుకున్నది. ఇంత అభివృద్ధి చెందిందంటే హైదరాబాద్ కేసీఆర్ గారి కారణం. ఆయన లేకుంటే ఇంత అభివృద్ధి కూడా ఎక్కడ లేదు. కాంగ్రెస్ దాదాపు అరవై సంవత్సరాలు పరిపాలించింది కానీ వారు ఏ ఇంతవరకు ఏ ఇంత అభివృద్ధి ఎక్కడ చేయలేదు కూడా. కాబట్టి ఈసారి బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటారు?
కాంగ్రెస్ అంత చిత్తపాలన, అంత రౌడీజం, ఇప్పుడు అంతా దోచుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల అధికారం లేక ఉన్న పది సంవత్సరాల అధికారం లేనందుకు వాళ్ళు డబ్బుల మీద ఆశపడి ఇప్పుడు ఎంత దొరికితే అంత దోచుకోవడానికి చూస్తున్నారు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
రౌడీజం అన్నారు కదా, కాంగ్రెస్ ఎలా అవుతుంది అన్న? ఇప్పుడు ఇక్కడ నవీన్ యాదవ్ సెలెక్ట్ అయ్యారు, నవీన్ యాదవ్ గురించి ఏమంటారు మరి?
నవీన్ యాదవ్ కూడా రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ, వాళ్ళ అన్న రౌడీ, వాళ్ళ నవీన్ యాదవ్ కూడా రౌడీ. వాళ్ళది పరిపాలన అందరికీ తెలుసు ఎలా ఉంది అది. ఇప్పుడే గెలవక ముందే అనగా ఇప్పుడే వాళ్ళ స- అనుచరులు పైసలు వసూలు చేయడం జరుగుతుంది. చాలా ఘోరం అది.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ఫ్రీ కరెంట్ అన్నారు, ఐదు వందలకి సిలిండర్ అన్నారు, ఆ ఒకటని వచ్చిందన్న మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి?
ఎవరికి ఏం రాలేదు ఇంతవరకు. ఇంత రైతులకు రైతు బంధు ఇస్తలేరు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అది ఇస్తలేరు, తులం బంగారం అని అది లేదు, స్కూటర్ అనే మహిళలకు. తర్వాత ఒక బస్ ఫ్రీ పెట్టిండ్రు. బస్ ఫ్రీ వల్ల లేడీస్ చాలా మంది సర్వ ఏమైనా కుటుంబాల్లో నాశనం అవుతున్నాయి. దానికి చాలా మేము దానికి వ్యతిరేకం.